స్టేట్ లో చూస్తున్నాం కదా రాజకీయాలు ఏ విధంగా మారుతున్నాయో. గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ లో మనం చూస్తున్నాం, అప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఒక్కసారిగా కాంగ్రెస్ పుంజుకోవడం, bjp డౌన్ కావడం, bjp వర్సెస్ brs కింద ఉన్నటువంటి రాజకీయాలు కాంగ్రెస్ వర్సెస్ brs కింద మారడం, కాంగ్రెస్ పుంజుకొని అధికారంలోకి రావడం, ఇవన్నీ చూస్తున్నాం. ఏదో కొన్ని కొన్ని అంశాలు ప్రభావితం చేస్తుంటాయి, అది చివరి నిమిషం వరకు కూడా ఏదైనా జరగచ్చు, ప్రజలు ఎటైనా టర్న్ కావచ్చు. సో ఆ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మూడు ప్రధాన పార్టీలు కూడా ఏ ఒక్క అంశాన్ని వదలడం లేదు. గతంలో అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ లో తమ బలాన్ని పెంచుకోవడానికి, లేదంటే జాతీయ స్థాయిలో మేము వెళ్ళబోతున్నాం జాతీయ పార్టీ కాబట్టి దాంట్లో సపోర్ట్ కావాలంటే మాకు డబల్ డిజిట్ అనేది పక్క, పన్నెండు స్థానాలు మేము గెలుచుకుంటామనే ధీమాతో వెళ్తున్నారు. దాంట్లో ఏంటంటే పవర్ కట్స్ జరుగుతున్నాయి, రైతు రుణమాఫీ చేయలేదు, ఆరు గ్యారంటీల అధికారంలోకి వచ్చారు చేయలేదు అనేది ప్రధానంగా ముందుకెళ్తుంది బీఆర్ఎస్. కాంగ్రెస్ కూడా ఆ విధంగానే వెళ్తోంది. అంటే bjp వర్సెస్ బీఆర్ కాంగ్రెస్ కింద నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజెంట్ పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి, loksabha elections కాబట్టి దానికి అనుగుణంగానే రెండు జాతీయ పార్టీల మధ్య వార్ నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో సో తెలంగాణకి ఏ పార్టీ ఏమిచ్చింది? bjp గతంలో నాలుగు ఎంపీలు గెలుచుకున్నారు కదా, అసెంబ్లీలో ఒక్క అసెంబ్లీ ఎమ్మెల్యేని గెలుచుకున్నప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో నలుగురు ఎంపీలు గెలుచుకున్నారు. మరి నలుగురు ఎంపీలు గెలుచుకుని చేసింది ఏంటి? ఒక కేంద్ర మంత్రి కూడా ఉన్నారు సికింద్రాబాద్ నుంచి. మరి సికింద్రాబాద్ డెవలప్మెంట్ సంబంధించి కానీ హైదరా తెలంగాణ డెవలప్మెంట్కి సంబంధించి కానీ ఏం చేసింది అనేది ఒక ప్రశ్న కూడా వస్తోంది. బీఆర్ఎస్ కూడా కోట్ చేసుకుంటుంది, ఇక మేము అధికారంలోకి వచ్చాము, కేంద్రంలో మళ్ళీ rahul gandhi ప్రధాని అవుతారు, మా పథకాలన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా సాగుతాయి, పంద్రా ఆగస్టుకి మేము ఇచ్చినన్ని కూడా కంప్లీట్ చేస్తామంటుంది. మరొకసారి ప్రజలకు నమ్మకం కలిగిస్తుంది కాంగ్రెస్. మరి ఏం జరగబోతోంది, ప్రజలు ఎటువరకు ఉన్నారు, ఎవరికి మెజారిటీ ఇవ్వబోతున్నారు, ఎవరికి ఎన్ని స్థానాలు ఇవ్వబోతున్నారు అనేది మరి కొద్ది రోజుల్లో తెలుస్తోంది. ఎస్ రామూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. Very good morning.
Ramurthy గారు, ఏం జరుగుతోంది? నలభై ఎనిమిది గంటల పాటు మీ అధినేతకి ప్రచారంలో పాల్గొనడానికి లేదు ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాలు. మరి మిగిలిన అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు ఈ నలభై ఎనిమిది గంటలు?
ఇప్పుడు నలభై ఎనిమిది గంటలు ఏదైతే ఈసీ మనకు ఏదైతే kcr గారు ప్రచారం చేయొద్దని అది ఇచ్చిందో, సరే అది ఇప్పుడు మాకు ఓన్లీ మేమే విద్వేషపూరిత మాటలు మాట్లాడుతున్నాం లేదా నిందారోపణలు చేస్తున్నాం అంటే మేము ఎక్కడ చేసామో అసలు ఎంత ఘోరమైన విషయం అంటే రేవంత్ రెడ్డి గుడ్లు పీకుతా అన్నది కనబడదు, అదే తొక్కుతాం, నరుకుతాం, రాళ్లతో కొడతాం, పేగులు మెడకేసుకుంటాం, ఇవన్నీ అవేవో ఇవి ఏ కనబడవు. ఎంత ఘోరం అంటే ఇప్పుడు రాష్ట్ర దేశంలో పద్దెనిమిది లోక్సభ ఎన్నిక జరుగుతుంది, పద్దెనిమిదవది. దాని దాంతోపాటు రాష్ట్రంలో పదిహేడు లోక్ లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. పదిహేడిట్లో ఐదు వందల ఇరవై ఐదు స్థానాలు, ఐదు వందల ఇరవై ఐదు మంది పోటీలో ఉన్నారు. ఐదు వందల ఇరవై ఐదు మనం ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీలు ఉన్నాయి. మూడు ప్రధాన పార్టీలు మూడు మూడు వేసుకున్నా కూడా యాభై ఒక్క మంది పోటీలో ఉన్నారు. సరే వీళ్ళు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారంటే మనం పక్కకు ఉంచితే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటిది, దేశంలో జరుగుతున్నది మనం సునిశ్చితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే modi గారు దోస్తాన్ ఏందన్నది ఎంత దాచుకున్నా బయటపడుతున్నది. మొన్న వచ్చి ఆయన ఈయన మీద అంటాడు, ఈయన ఆయన మీద అంటాడు, మళ్ళీ ఇద్దరు కలిసి బొకేలు ఇచ్చుకుంటారు, కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. అన్ని విధాలుగా ఆ ఏదైతే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళిద్దరు చర్చలు నడుస్తాయి. అదే కోణంలో వీళ్ళిద్దరు పోతుంటారు. అదే ఏదైతే డబల్ ఆర్ అంటే రేవంత్ రాహుల్ అనేది ఈయన ఏదైతే rahul gandhi కి రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి రాష్ట్రం నుంచి వసూలు చేసినాయి పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఆడికి పంచుతున్నారంటారు. అసలు కేంద్రంలో నడుస్తున్న గవర్నమెంట్ ఏంటిది? నేను చెప్తా, M A square, Modi, Amit Shah, Adani, ఇది నడుస్తుంది. modi మొత్తం చేసేదంతా అదానీ అంబానీ కోసమే. దాంతో పాటు ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నాడో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాలు ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన క్యాండిడేట్ కదా ఈయన. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా మారిపోయింది, రేవంత్ స్వయం సేవక్ సంఘ్ నడుస్తుంది ఇక్కడ. ఏదైతే ఇప్పుడు ఇంటర్నల్ గా ఏది నడుస్తుందో చాలా సునిశ్చితంగా గమనించాలి. ఇప్పుడు ఎంత ఘోరం అంటే ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి ఒట్లు కనబడవు, తిట్లు కనబడవు, ఈసీకి ఏం కనబడుతున్నాయండి? ఇప్పుడు మేము చేసిన తెలంగాణకి ఏంటంటే మేము చాలా చెప్తాం,
మరి మరి కంప్లైంట్ చేయాలి కదా, కాంగ్రెస్ కంప్లైంట్ చేసింది.
చేస్తాం మేము. ఇప్పుడు మా మీద ఇప్పుడు మేము చేసిన తర్వాత మేము ఏంటంటే మేము మా మేము ప్రజలకు సమాధానం చెప్పాల్సింది. ఈసీలు ఇవన్నీ ఉంటాయి, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ సంస్థలు అవన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రజలకు సమాధానం చెప్పారు ఎవరైనా కూడా. ఇప్పుడు మేము ఏంటన్నది, ఇప్పుడు kcr గారు తిరిగితే ఎవరికి భయం అవుతుంది, ఎవరికి ఇబ్బంది అవుతుంది అంటే రెండు ప్రధాన పార్టీలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. kcr గారు చరిష్మా చూసి తట్టుకోలేక, ఓర్వలేక కండల్లో ఏదో నిప్పులు పోసుకొని మా మీద ఇది ఇది నలభై ఎనిమిది గంటలు అయితే ఏదైతే నిషేధం విధించిందో అది వీళ్ళకి శాశ్వతంగా నిషేధం వచ్చే ఎన్నికల్లో ప్రజలే పెడతారు, కాంగ్రెస్ కానీ bjp కానీ.
సో వచ్చే ఎలక్షన్స్ వరకు మనం వెయిట్ చేద్దాం అంటారు. ఓకే.
వంద శాతం.